అల్వాల్ ఇందిరానగర్ లో పాత గొడవల నేపథ్యంలో స్నేహితుల మధ్య జరిగిన ఘర్షణ ఒకరి ప్రాణాలను బలిగొన్న ఘటన అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇందిరానగర్ లో నివాసం ఉంటున్న సందీప్ సెంథిల్ అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. నిన్న రాత్రి సమయంలో సెంథిల్ ఇంట్లోకి చొరబడిన అతని స్నేహితులు కత్తులతో విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ సెంథిల్ ను పుట్టగొట్టిన గాంధీ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ తెల్లవారుజామున మరణించినట్లు పోలీసులు తెలిపారు. సెంథిల్తో పాటు అతని స్నేహితులు మద్యానికి బానిసైనట్లు, వారి మధ్య తరచూ గొడవలు జరుగుతుండేవని పోలీసులు పేర్కొన్నారు. కేసు నమోదు చేసుకున్న అల్వాల్ పోలీసులు నిందితులను గుర్తించే పనిలో ఉన్నారు.
అల్వాల్ పరిధిలో ఇందిరానగర్ ఏరియాలో సందిల్ అనే పర్సన్ని ఒక ఇద్దరు వ్యక్తులు కత్తులతో దాడి చేయడం జరిగిందండి. ఇట్టి విషయంపై సందిల్ ట్రీట్మెంట్ పొందుతూ గాంధీ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. వాళ్ళ తల్లి ఇచ్చిన దరఖాస్తుపై ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దీనిపై అల్వాల్ పోలీస్ వారు ఇమీడియట్గా కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉందండి. ఏమంటే తర్వాత తెలియపరుస్తాము. Thank you.